విజయనగరం జిల్లా రాజాం నియోజకవర్గ కూటమి అభ్యర్థి కొండ్రు మురళీమోహన్ రెండు వేల నాలుగులో శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల నుంచి కాంగ్రెస్ ఎమ్మెల్యేగా గెలుపొందారు. రెండు వేల తొమ్మిదిలో మరోసారి విజయం సాధించి ప్రభుత్వ విప్గా, మంత్రిగా పనిచేశారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఇదే స్థానం నుంచి తెలుగుదేశం తరపున పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ప్రస్తుతం రాజాం నుంచే మూడోసారి ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలో నిలిచారు. విజయనగరం జిల్లాలో కూటమి పక్కాగా విజయం సాధించే స్థానాల్లో రాజాం మొదటి వరుసలో నిలిచింది. ఈ నేపథ్యంలో ఆ స్థానం అభ్యర్థి కొండ్రు మురళీమోహన్తో ETV ముఖాముఖి.
రాజాం తెదేపా నియోజకవర్గ బాధ్యుడు కొండ్రు మురళీమోహన్ ప్రస్తుత ఎన్నికల్లో ఆయన రాజాం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా కూటమి తరఫున బరిలో నిలిచారు. ఈ నేపథ్యంలో ఆయనకున్న విజయావకాశాలు, అధికారం చేపట్టిన వెంటనే రాజాం నియోజకవర్గ అభివృద్ధికి తీసుకున్న చర్యలేంటో కొండ్రు మురళిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. సార్, అధికారంలో ఉన్నప్పటికీ లేనప్పటికీ పార్టీకి విధేయుడిగా అంకితభావంతో పనిచేస్తున్నారు.
నమస్కారం.
దీని వెనక ఉన్నట్టు అసలు రహస్యం ఏంటి? దీని మీద మీరేమంటారు?
ఈ రాష్ట్రాన్ని ఈరోజు చంద్రబాబు నాయుడు గారే నడపగలరు. తెలుగు ప్రజలు, తెలుగుదేశం అలాగే ఆంధ్రప్రదేశ్ బాగుండాలంటే ఖచ్చితంగా ఈ ఎలక్షన్స్లో ఎన్డీఏ కూటమి గెలాలి. తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే ఆంధ్రప్రదేశ్కి ఒక భవిష్యత్తు. సో దాన్ని నేను గాఢంగా నమ్మాను. అలాగే ప్రజలందరూ కూడా ఇప్పుడు ముందుకు రావడం జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ అలాగే ఎన్డీఏ అభ్యర్థులందరూ కూడా మంచి మెజారిటీతో గెలిపిస్తారు.
సార్, ప్రస్తుతము మీ విజయ అవకాశాలు ఎలా ఉన్నాయి? సానుకూల అంశాలు ఏంటి? మీ బలాబలాలు ఏంటి సార్ ప్రస్తుత ఎన్నికల్లో?
మంచి మెజారిటీతో గెలవడం జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి అన్ని వర్గాల్ని దూరం చేసుకున్నాడు. ఏ వర్గం కూడా సంతృప్తిగా లేదు. రైతులు తీసుకుంటే రైతులు వారు పండించిన పంట గిట్టుబాటు ధర లేదు, సబ్సిడీస్ అని ఎత్త ఎత్తివేయడం జరిగింది. కనీసం ట్రాక్టర్లు కానీ మోటార్లు అనేది అసలు ఇచ్చే పరిస్థితే కనబడడం లేదు. ప్రతి మండలంలో ఒక కోల్డ్ స్టోరేజ్ పెడతానని చెప్పాడు, మాట నిలబెట్టుకోలేదు. అలాగే మార్కెట్ ఇంటర్వెన్షన్కి డబ్బులు పెట్టి దాన్ని పంటను గిట్టుబాటు ధర వచ్చేంత వరకు డబ్బులు పేమెంట్ చేస్తామని చెప్పాడు, దాన్ని కూడా వదిలేశాడు. ఇలా చాలా విషయాల్లో ఇప్పుడు పోలవరం ప్రాజెక్టు పూర్తయి ఉంటే చాలా వరకు కోటి ఎకరాలు నీరు వచ్చి ఉండేది. అలాగే శ్రీకాకుళం జిల్లా, విజయనగరం జిల్లాలో సంబంధించిన వంశధార, నాగావళి నదుల అనుసంధానం అలా ఉంచాడు సరికదా. మరి తోటపల్లి రిజర్వాయర్ రిజర్వాయర్ తెలుగుదేశంలో హండ్రెడ్ పర్సెంట్ పూర్తయింది. కాలువలు, మెయిన్ కాలువలు పూర్తయ్యాయి. చిన్న చిన్న కాలువలు కూడా ఈ ఐదు సంవత్సరాల్లో కనీసం ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టాల. ఈ విధంగా రైతులందరూ కూడా రాష్ట్రంలో ఇబ్బంది పడుతున్నారు, జిల్లాలో ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా మరి ఎస్సీ, ఎస్టీలు, మైనార్టీలు మరి హండ్రెడ్ పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి నమ్మారు. అలాగే వారికి ట్రెడిషనల్ ఓట్ బ్యాంక్లా ఉండేవారు. ఈరోజు వారందరూ కూడా వాళ్ళలో వారే మన్నం చేసుకున్నారు. ఇప్పుడు మేము చేసాం, తప్పు చేసాం, జగన్మోహన్ రెడ్డి ఓటేసి మా స్వేచ్ఛ స్వతంత్రాలు దూరం అయ్యాయి, మేము గత డెబ్బై సంవత్సరాలు సాధించుకున్న పథకాలన్నీ కూడా ఈయన ఒక్క వెన్నపోటుతో తీసినట్టు తీసివేశాడు, ఇరవై ఏడు పథకాలు. సో అది మాకు అందరికి కూడా హార్ట్ బర్న్ అవుతుంది, చాలా దారుణం. అంటే
సార్, ఈ నియోజకవర్గం మీరు మంత్రిగా ఉన్నప్పుడు ఎంతో అభివృద్ధి చెందింది, కానీ ఈ పదేళ్ల కాలంలో పూర్తిగా వెనకబడింది. దీనికి ప్రధాన కారణం ఏమంటారు? కనీసము పట్టణంలోని ప్రధాన రోడ్డును కూడా నిర్మించలేని పరిస్థితి. ఈ పరిస్థితి మీద మీరు ఎలా స్పందిస్తారు?
ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి అది లేదు. ముఖ్యమంత్రికే రోడ్స్ ఉండాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి, పవర్ ఉండాలి. అలాగే మేము హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ తెచ్చాము, దానికి డాక్టర్సే సరిగ్గా లేరు. సో ఇలా గవర్నమెంట్కి ప్రజల మీద లేకపోతే రాష్ట్రం మీద చెయ్యాలి అనే తపన ఉంటే డెఫినెట్గా ఇవన్నీ జరిగేవి. సో దీని అంతటికీ మూల కారణం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డిని ఖచ్చితంగా చెప్పగలం.
సార్, మీరు అధికారం అధికారంలోకి వస్తే రాజాంలో నియోజకవర్గంలోని ప్రధాన సమస్యలు ఏమున్నాయి? ఆ సమస్యల పరిష్కారానికి మీరు ఎలాంటి చర్యలు చేపడతారు?
మేము గెలిచిన వెంటనే, ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన వెంటనే చంద్రబాబు నాయుడు గారికి బహిరంగ సభలో మేము అడగడం జరిగింది. దాన్ని మాకు ఇష్యూన్స్ ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం వచ్చిన వెంటనే రాజాం పట్టణం పది మండలాలకి హెడ్ క్వార్టర్ లాంటిది. సో రాజాంపట్నం చుట్టూ రింగ్ రోడ్డు వేయడం జరుగుతుంది. అదేవిధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, అదేవిధంగా రాజాంలో ఒక పోస్ట్ గ్రాడ్యుయేషన్ సెంటర్ ఒకటి పెట్టాలని, అలాగే Vizianagaram to Palakonda four line road sanction చేయించాలని, ఇలాంటి అలాగే ఒక ఇండస్ట్రియల్ క్లస్టర్ కావాలని అడిగాం. ఇవన్నీ కూడా చేపడతామని డెఫినెట్గా రాజాం నియోజకవర్గాన్ని ఒక మోడల్ నియోజకవర్గంగా తయారు చేస్తాం. మా చంద్రబాబు నాయుడు గారు కానీ మేము కానీ అదే బాటలో పయనిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఇది విజయనగరంలోని రాజాం నియోజకవర్గము కూటమి అభ్యర్థి కోండ్రు మురళీమోహన్ వ్యక్తిగత అభిప్రాయము. అధికారంలోకి వచ్చిన వెంటనే రాజాం నియోజకవర్గ అభివృద్ధికి ప్రణాళిక సిద్ధం చేశామని చెప్పేసి ఈ విషయాన్ని ఆ పార్టీ అధినాయకత్వానికి ఇప్పటికే తీసుకెళ్లి ఆ హామీని కూడా పొందడం జరిగిందని చెప్పేసి కొండ్రు మురళీమోహన్ చెప్తున్నారు. రాజాం నుంచి కెమెరా నాగేశ్వరరావుతో ఓబ్లేస్, ETV న్యూస్.